బావా, అత్తారింటికి దారేది, రభస, బ్రహ్మోత్సవం వంటి ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించారు ప్రణీత సుభాష్. 2021లో బెంగళూరుకి చెందిన నితిన్ రాజు అనే బిజినెస్ మ్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ప్రణీత. వీరిద్దరికీ ఒక పాప ఆర్న. తమ ముద్దుల కూతురు ఆర్న సెకండ్ బర్త్డే సెలబ్రేషన్స్ని ఎంతో ఘనంగా జరిపించారు ప్రణీత గారు. ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆర్న బర్త్డేని ఎంతో సరదాగా జరిపించారు. అందరూ కలిసి వెకేషన్కి వెళ్లారు. తమ కూతురు బర్త్డే సందర్భంగా చేసిన బర్త్డే పార్టీ మరియు వెకేషన్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు ప్రణీత గారు. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching this video and please subscribe to my channel Cinema Pichollu.